Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలం కుర్లపల్లి గ్రామంలో రాముని గుడి ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఫుడ్ పాయిజన్తో వందల మంది తీవ్ర అస్వస్థతకు గురికాగా హుటాహుటిన ధర్మవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన స్థానికులు, బంధువులు ధర్మవరం ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి బాధితులను పరామర్శించి వారికి మెరుగైన వైద్యం అందించేలా చూడాలని వైద్యులను కోరిన పరిటాల శ్రీరామ్.
లో గుడి ఓపెనింగ్ సందర్భంగా అక్కడ భోజన సదుపాయాలని నిర్వహించడం జరుగుతుంది గుడి యాజమాన్యం. ఆ క్రమంలో గత రెండు రోజుల నుంచి కూడా భోజనాలు గ్రామస్తులకు కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు వాళ్ళ బంధువులు అందరూ కూడా గ్రామానికి రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అక్కడ భోజనాలు చేయడం జరిగింది. కానీ నిన్నటి రోజున మరి నిన్న అక్కడ ఫుడ్ పాయిజన్ అవ్వడము, దాని నుంచి ఇక్కడ ధర్మవరం గవర్నమెంట్ హాస్పిటల్లో దగ్గర దగ్గర వంద మంది పైగా ఇప్పుడు జాయిన్ అవ్వడం జరిగింది. మరి వివిధ హాస్పిటల్స్లో దగ్గరగా ఉన్న ఎక్కడ దగ్గరగా ఉండి స్తోమత ఉంటే ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా చాలామంది జాయిన్ అయ్యారు. దానిలో పిల్లలు కూడా చాలామంది ఉండడం, అంటే గుడి ఓపెనింగ్ కాబట్టి పిల్లలందరూ అక్కడికి వెళ్ళడము, గుడి ఓపెనింగ్ చూడడము, అక్కడ భోజనం చేయడం వలన అక్కడ వాళ్ళకు కూడా ఫుడ్ పాయిజన్ అయ్యి అవ్వడం జరిగింది. కానీ ఎవరికి దేవుడి దయ వల్ల ఎవరికి ఇబ్బంది లేదు, ఎవరికి ప్రాణాపాయం లేకుండా ఉంది. అది ఒకటి మనం మంచి అనుకోవాలా. ఎందుకంటే వాస్తవంగా ఇంత స్థాయిలో ఫుడ్ పాయిజన్ జరిగినప్పుడు ఇంతమందికి ఇబ్బంది పడే పరిస్థితి వచ్చినప్పుడు ఏమైనా జరుగుతుందేమో అని చెప్పి వాస్తవంగా నిజంగా భయంగా ఇక్కడికి రావడం జరిగింది. కానీ అందరినీ చూస్తుంటే ఒకరొకరు రికవర్ అవుతున్నారు. దాంట్లో పిల్లలు ఉండడం వల్ల కొంచెము తల్లిదండ్రులు కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కానీ వాళ్ళు కూడా రికవర్ అవుతారని చెప్పని డాక్టర్స్ కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇక్కడ హాస్పిటల్ సిబ్బంది కూడా పాపం వాళ్ళు ఉన్న సౌకర్యాలతోనే పూర్తి స్థాయిలో వాళ్ళకు కూడా చికిత్స చేసే ప్రయత్నం అనేది చేస్తున్నారు. మరి దేవదేవాళ్ళు ఎవరికి ఏం కాకోకుండా చాలా బా- బాగుంటుంది. వాళ్ళ హెల్త్ కూడా తొందరగా రికవర్ కావాలని కోరుకుంటున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.